ఒక్కొక్క వెరైటీస్ ఆఫ్ రైస్ ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. ఆ వెరైటీ ఆఫ్ టేస్ట్ ఎందుకు వస్తుంది ఆ రైస్కి అంటే because of micronutrients in it. కానీ ఇప్పుడు ఉన్న మార్కెట్లోని ఏ రైస్ అయినా తీసుకోండి, నో టేస్ట్. మీ ఏ సాంబార్ పోస్తారో ఆ టేస్ట్ వస్తుంది అంతే. టేస్ట్ ఉందా మీ రైస్లో? No, it is a tasteless. So that's what, ఏ ఫుడ్కి టేస్ట్ ఉంటుంది, ఏ ఫుడ్కి అరోమా ఉంటుంది, ఆ ఫుడ్కి ఒక ఎనర్జీ ఉంటుంది, ఆ ఫుడ్కి మిమ్మల్ని పోషించే శక్తి ఉంటుంది. లేకుంటే మీరు తిన్న రైస్ సరిగ్గా డైజెస్ట్ అవ్వదు. The undigested foods, it remains in the stomach or intestine or in the blood stream. Your body won't accept it. Got it? So that's what, మీకు డయాబెటీస్ వచ్చింది, డయాబెటీస్ రాకూడదు అంటే first step, keep your body warm. Second step, keep your mind empty. Third step, మీరు తినే ఆహారం జెనెటికలీ మాడిఫై అయి ఉండకూడదు. మీరు ఏదైనా తినండి, 3 టైమ్స్ రైస్ తినండి, 3 టైమ్స్ జొన్న రొట్టెలు తినండి, రాగి తినండి, మిల్లెట్స్ తినండి, 3 టైమ్స్ వెజిటేబుల్స్ తినండి, ఫ్రూట్స్ తినండి. You can eat whatever you want, కానీ అది జెనెటికలీ మాడిఫైడ్ అయి ఉండకూడదు. That's it I'm telling. These 3-4 స్టెప్స్ని follow చేయండి. డెఫినెట్గా మీకు diabetes, peripheral disorders, retinopathy, neuropathy, whatever it is, or digestive disorders, frequent hunger, frequent urination అన్నీ తగ్గుతూ పోతుంది. Change your food, change your lifestyle, keep your mind empty. Got it? మీరు తిన్న ఫుడ్, మీరు ఏమేమి తింటున్నారు కదా, fruits, vegetables, especially rice, wheat, అవన్నీ GMO అంటారు. అంటే జెనెటికలీ మాడిఫైడ్ ఆర్గానిజమ్స్. మన లేమెన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే అవన్నీ హైబ్రిడ్ ఫుడ్. ఏంటి తేడా హైబ్రిడ్ ఫుడ్కి దేశీ ఫుడ్కి అంటే, దేశీ ఫుడ్కి ఒక టేస్ట్ ఉంటుంది, ఒక ఆరోమా ఉంటుంది, ఒక ఎనర్జీ ఉంటుంది. అది హైబ్రిడ్ ఫుడ్కి తక్కువ ఉంటుంది. దీనివల్ల more than 15 countries they banned hybrid food, they banned genetically modified food. Example, France, Germany, Australia, Austria, Poland, Russia.
They banned this. I hope it will happen in India also. Putin అయితే ఇంకా ఒక స్టెప్ ముందుకు పోయి ఒక యాక్ట్ క్రియేట్ చేశాడు రష్యాలో. ఎవరైనా జెనెటికల్ మాడిఫైడ్ ఫుడ్ పండితే వాళ్ళని టెర్రరిస్ట్ అని కన్సిడర్ చేసి లోపలేస్తామని. That type of acts we need. ఎందుకంటే మీరు అనుకోవచ్చు, who is creating diabetes అని. చాలా మంది అంటుంటారు డాక్టర్స్ ఊరికే ఊరికే డయాబెటీస్ క్రియేట్ చేస్తున్నారు అని. లేదు, pharmaceutical companies are creating diabetes అని. No, it's wrong. All diabetes is created by farmers unknowingly. ఎందుకంటే వాళ్ళకి తెలీదు వాళ్ళు ఏం పండుతున్నారో, దాని ఎఫెక్ట్ ఏంటి, అది తింటే ఏమవుతుంది, దాంట్లో ఎన్ని పోషకాంశాలు ఉన్నాయి, ఎన్ని ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా, ఆ ఎఫెక్ట్ ఏంటి వాళ్ళకి తెలీదు. ఎవరో సీడ్ ఇస్తారు, హైబ్రిడ్ సీడ్స్. వాళ్ళు ఇచ్చేవాళ్ళు చెప్తారు, దీన్ని పండండి బాగా డబ్బులు వస్తాయి, చాలా ఈల్డ్ వస్తుంది అని. సో వాళ్ళకేమి ఆ ఎంఎన్సి కంపెనీకి they have to sell the seeds and make the money. That is a capitalism కదా. ఏమన్నా చెయ్యి, డబ్బు చెయ్యి, అంతే. That is capitalism. So దానివల్ల ఇప్పుడు ఏమైందంటే ఈవెన్ చిన్న చిన్న వయసుకి 30-40 ఇయర్స్కి డయాబెటీస్ వస్తుంది. దాన్ని అవాయిడ్ చేయాలంటే first step you have to change the food. మీరు తిన్న food natural breed, native breed ఉండాలి. జవారి అంటారు, నాటి అంటారు, అదొకటి చేంజ్ చేయండి. Plus keep your mind empty and body warm. I hope you can reverse your diabetes.